ఈ ఎన్నికల్లో 130 స్థానాలు కూటమికి వస్తాయని టీడీపీ సీనియర్ నేత బుద్దా వెంకన్న తెలిపారు. అమరావతిలోని తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారు. చంద్రబాబు, లోకేష్, భువనేశ్వరి, బ్రాహ్మిణి నలుగురు నాలుగు దిక్కుల్లా పార్టీ కోసం పనిచేశారని తెలిపారు. చంద్రబాబు ఆత్మకథ రాస్తే అందులో తనకో పేజీ ఉంటుందని అన్నారు. తాను చంద్రబాబు పాదాలను తన రక్తంతో కడిగానని అన్నారు. ఊడాక చాలా మంది పార్టీ వదిలి వెళ్లిపోయినా నేను నిలబడ్డాను. పోరాటం చేయని వాళ్ళు బ్లాక్ మెయిల్ చేసి టికెట్లు తెచ్చుకున్నారు. మాకు అన్ని అర్హతలు ఉన్నా టికెట్లు రాలేదు. కాక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాపై దాడులు చేయించారని బుద్దా వెంకన్న ఆరోపణలు గుప్పించారు. పార్టీ కోసం లోకేష్ 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేశారంటూ బుద్దా వెంకన్న గుర్తు చేశారు. ఈసారి రాష్ట్ర పార్టీ బాధ్యతలు లోకేష్ కి ఇవ్వాలని తెలిపారు. చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే రాష్ట్ర టీడీపీ బాధ్యతలు లోకేష్ కి అప్పగించాలంటూ కోరారు. ఇప్పటి వరకు సమర్థంగా పనిచేసిన అచ్చెన్నాయుడు కేబినెట్ లో ఉంటారని అన్నారు. లోకేష్ కు పార్టీ పగ్గాలు ఇవ్వాలనేదే తమ డిమాండ్ అని తెలియజేశారు. తెలుగుదేశాన్ని కాపాడే శక్తి లోకేష్ కి ఉందంటూ బుద్దా వెంకన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే మాచర్ల మున్సిపల్ చైర్మన్ పదవికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వేలంపాట పెట్టారని టీడీపీ నేత బుద్దా వెంకన్న పేర్కొన్నారు. పిన్నెల్లిని షూట్ చేసినా తప్పులేదు, ఓటమి ఖాయమని డిసైడ్ అయ్యి కొందరు వైసీపీ నేతలు విదేశాలకు చెక్కేశారు. వాళ్ళ కౌంటింగ్ కి కూడా రారు. రెడ్ బుక్ లో పిన్నెల్లి పేరుందని వార్నింగ్. టీడీపీ నేతలపై దాడులకు పాల్పడ్డారని వారి పేర్లను రెడ్ బుక్ లో రాశామని తెలిపారు. వైసీపీ నేతల వలె ఇతర రాష్ట్రాలకు వెళ్లి దాచుకోలేదని బుద్దా వెంకన్న తెలిపారు.
వారం రోజుల క్రితమే 130 స్థానాలకు పైగా వస్తున్నాయి. చంద్రబాబు గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే డేట్లు చెప్పడం మంచి పద్ధతి కాదు నాకు, ఎందుకంటే వాళ్ళకి మంచి చెడులు ఉంటాయి. ఆ ఫ్యామిలీ కూర్చొని వాళ్ళు కనుక్కొని చేస్తారు. ఇంట్లో ఆడవాళ్ళు ముహూర్తం అవన్నీ చూసుకుంటారు కాబట్టి నేను డేట్లు చెప్పలేదు. ఇకపోతే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఆ విషయం చెప్పే ముందు నేను ఒక విషయం చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు ఆత్మకథ ఎప్పటికైనా రాస్తారు. ఆత్మకథలో నాకు ఒక పేజీ ఉంటుంది. 100% నేను అనుకుంటున్నాను నాకు ఒక పేజీ ఉంటుంది. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు పార్టీలో చాలా మంది మాట్లాడలేకపోయినా, పార్టీలోకి పారిపోయినా, ఎలక్షన్ ముందు సంవత్సరం ముందు మళ్ళీ వచ్చి మీడియా ముందు మాట్లాడి వాళ్ళ టికెట్లు తీసుకున్నారు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా. అయినా సరే నాకు విజయవాడ పశ్చిమ, అనకాపల్లి పార్లమెంట్ అడిగినా సరే చంద్రబాబు గారు కోసం చంద్రబాబు గారు పాదయాత్ర చేశారు. అలాగే 2019లో పాదయాత్ర చేశాడు జగన్మోహన్. అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర వెరైటీ పాదయాత్ర. ఏంటంటే ఆయన శుక్రవారం, శనివారం, ఆదివారం సెలవు, ఆ విధంగా పాదయాత్ర అయినా సరే పాదయాత్ర చేశాడు, మనం దాన్ని కూడా లేదు. అలాగే పార్టీ భుజస్కంధాల మీద పెట్టుకొని జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా లోకేష్ బాబు గారు కూడా పాదయాత్ర చేయడమే కాకుండా చంద్రబాబు గారు ఈ రాష్ట్రంలో నాకు తెలిసి దాదాపు 20 నుంచి 30 వేల మందిని పేరుతో పిలుస్తారు. అలాగే లోకేష్ బాబు గారు ఆ 20-30 వేల మందిని తో సహా ఇంకొక 20-30 వేల మందిని పేరుతో పిలిచే నాయకత్వాన్ని సంపాదించుకున్నాడు లోకేష్ బాబు. ఇప్పటి వరకు రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా బలహీన వర్గాలకు చెందినటువంటి అచ్చెన్నాయుడు గారు పనిచేశారు. చాలా ఇవాళ తెలుగుదేశం పార్టీని కాపాడగలగ శక్తి యుక్తులు ఉన్నటువంటి యువ నాయకుడు ఎవరైనా అంటే నారా లోకేష్ బాబే ఉన్నాడు. ఎందుకంటే మీకు తెలిసిన ప్రతి ఒక్కరూ ఆయన తెలుసు, మీకు తెలియని వారు కూడా ఆయన తెలుసు. ఎందుకంటే పాదయాత్రలో ఆయన 3123 కిలోమీటర్ల పాదయాత్రలో ఎక్కడా కూడా ప్రతి వ్యక్తిని భుజం మీద చేసుకుని ఒక పావు కిలోమీటర్ అర కిలోమీటర్ వేసుకొని మాట్లాడుకొని ప్రతి ఒక్కరి పేరు రాసుకున్నటువంటి విధానం. కాబట్టి ఈ పార్టీని ఇంకో 30 సంవత్సరాలు తెలుగు వారికి పసుపు జెండా రెపరెపలాడాలంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో నారా లోకేష్ బాబు గారికి పార్టీ బాధ్యతలు అప్పచెప్పాలి. ఇది మాత్రం నేను చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేయట్లా. నేను మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఒక దగ్గర నాకున్న కానీ చనువు కానీ, చంద్రబాబు నాయుడు గారికి నా మీద ఉన్న ప్రేమ కానీ దానివల్ల నేను దీన్ని మాత్రం నేను డిమాండ్ చేస్తాను. అది కూడా తండ్రి ముఖ్యమంత్రి, తనయుడు పార్టీ అధ్యక్షుడు ఒకే రోజు.